సైబర్ మోసాల నుంచి తమ వినియోగదారులను కాపాడేందుకు, వాటిపై అవగాహన కల్పించేందుకు సేఫ్టీ టూల్స్ తెచ్చినట్లు సామాజిక మాధ్యమ దిగ్గజం మెటా ప్రకటించింది. ప్రజలు, ముఖ్యంగా సీనియర్ సిటిజన్లు ఆన్లైన్లో సురక్షితంగా ఉండేందుకు ఈ చర్యలు ఉపకరిస్తాయని పేర్కొంది. వీడియో కాల్ సమయంలో గుర్తు తెలియని నంబర్లకు స్క్రీన్ షేర్ చేసేటప్పుడు హెచ్చరిక సందేశం పంపనున్నట్లు వాట్సాప్లో మెటా వివరించింది. మోసం చేసే క్రమంలో సున్నితమైన సమాచారమైన బ్యాంకు ఖాతా వివరాలు, వెరిఫికేషన్ కోడ్లను తెలుసుకునేందుకు స్క్రీన్ షేర్ చేయమని వినియోగదారులను సైబర్ మోసగాళ్లు ఒత్తిడి చేస్తూ ఉంటారు. అలాంటి సైబర్ మోసాలను నిలువరించేందుకు కొత్త టూల్స్ను వినియోగదారులకు ఇవ్వనున్నట్లు మెటా పేర్కొంది. స్కామ్లకు సంబంధించిన సందేశాలు వచ్చినట్లు వినియోగదారులను హెచ్చరించేలా చాట్స్లో స్కామ్లు గుర్తించే ఆధునిక టూల్స్ను పరీక్షిస్తున్నట్లు మెసెంజర్లో మెటా వివరించింది. ఈ టూల్స్ను ఎనబుల్ చేసుకుంటే మోసాలకు సంబంధించి కొత్త నెంబర్ నుంచి సందేశాలు వస్తే వెంటనే హెచ్చరిక వస్తుందని తెలిపింది. అలాగే రీసెంట్ చాట్ మెసేజ్లను ఏఐ స్కామ్ రివ్యూకు పంపాలా అని అడిగే ఆప్షన్ కూడా వస్తుందని వివరించింది. ఏదైనా స్కామ్ను గుర్తిస్తే సాధారణంగా జరిగే మోసాలకు సంబంధించి వినియోగదారులకు మరిన్ని వివరాలు అందిస్తామని పేర్కొంది. అంతేకాకుండా మోసపూరితమైన ఖాతాలను బ్లాక్ చేయమని సలహా కూడా ఇస్తుందని మెటా సంస్థ పేర్కొంది. ఫేస్బుక్, మెసెంజర్, వాట్సాప్ వినియోగదారులు సురక్షితంగా సైన్ ఇన్ అయ్యేందుకు వారి మొబైల్లో అమర్చుకున్న finger print, face I D, pin పాస్కి మాదిరిగా ఉపయోగించుకోవచ్చని మెటా స్పష్టం చేసింది.